అన్వర్,
अनवर भाई, अनवर भाई, एक फोटो निकाल इधर।
కొంచెం నినాదాలు నినాదాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మెకు తెలంగాణ ప్రాంత ఉద్యోగ ఉపాధ్యాయ సంఘము తాపస్ తాపస్ రాష్ట్ర అధ్యక్షులు హనుమంతరావు గారు ఈ వీరికి సంఘీభావం తెలపడానికి విచ్చేశారు. అయితే వాళ్ళ సమస్యలను ఏ విధంగా వాళ్ళ సంఘంకి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సరే, ఇప్పుడు మీ ఈ ఈ సమస్యను మీ సంఘం ద్వారా వాళ్ళకు పూర్తి మద్దతు తెలుపుతున్నారా?
సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం సంపూర్ణ మద్దతు ఈ రోజు కాదు, వారి సమస్యను ఎప్పుడు ప్రారంభమైందో అప్పటి నుంచి మద్దతు చెప్తున్నాం. మద్దతు చెప్పడం మాటల వరకే కాదు, అది చేతుల లోపల కూడా చూడా చూపించాలనే ఉద్దేశంతోనే మరి గౌరవ ఎమ్మెల్సీలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ, సీఎం గారి గారు కూడా ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది గత ప్రభుత్వంలో పట. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీరికి అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్ సభ లోపట స్పష్టంగా చెప్పినప్పుడు ఏమనంటే, మేము వచ్చిన వెంబడే మిమ్మల్ని రెగ్యులరైజ్ చేసేటువంటి బాధ్యత తీసుకుంటాము మా ప్రభుత్వం ఏర్పడినప్పుడు అన్నారు. కాబట్టి ఇప్పుడు మేము అదే కోరుకుంటున్నాం. మీరు ప్రభుత్వంలో లేనప్పుడు ఏమి మాట ఇచ్చిండ్రో ప్రభుత్వంలో వచ్చిన వెంబడే సమస్య పరిష్కరిస్తామన్నారు కదా. ప్రభుత్వం వచ్చి ఆ సంవత్సరం అయిపోయింది, అయినా వీరి సమస్య మీ దృష్టికి రాలేదా?
గతం లోపట కూడా ఇందిరా పార్క్ దగ్గర చేసిండ్రు, జిల్లా కేంద్రాలు చేసిండ్రు, అనేక రకాలుగా నిరసనలు దీక్షలు అన్నీ చేసినప్పటికీ కూడా మీరు స్పందించని సందర్భాన్ని అనుసరించి ఈరోజు ఏడవ రోజు ప్రతి జిల్లా కేంద్రంలో కూడా దీక్ష చేస్తున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వము వీరి యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్ని, డిమాండ్స్ కాదు డిమాండ్ మాత్రమే అనుకోవాలి మళ్ళా, ఎందుకంటే చాలా ఉన్నాయో డిమాండ్స్ అనుకుంటారు. వాళ్ళది ఒకటే అంటున్నారు, రెగ్యులరైజ్ చేయమంటున్నారు. ఒకవేళ రెగ్యులరైజ్ చెయ్యని పరిస్థితి కనీసం మినిమం టైం స్కేల్ అని వాళ్ళు అనేక రకాలుగా చెప్పిండ్రు. అయినప్పటికీ కూడా మీరు స్పందించడం లేదు. అందుకోసంగే తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వడానికి ప్రతి జిల్లా కేంద్రం లోపల తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ కమిటీలు మద్దతు చెప్తున్నాయి. భవిష్యత్తు లోపల వాళ్ళు ఏ విధమైన తీసుకున్నా కూడా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు వీరు సమ్మె చేస్తున్నందుకు కారణంగా వీరు చేసే ఆఫీస్ ఆఫీసులలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి?
గౌరవ్ అంటే ఇప్పుడు వీళ్ళు సమ్మె చేస్తే ఖచ్చితంగా సమస్య ఉంది. కేజీబీలో ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్గా స్కూల్ ప్రాబ్లం అవుతాయి, మండల ఎంఆర్సీ లోపల వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అంతా కూడా టెక్నికల్గా ఎడ్యుకేషనల్గా డిస్టర్బ్ కావడానికి అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం ఇంకొక ఆలోచన కూడా చేస్తుంది ఏంటంటే రెగ్యులర్గా ఉన్నటువంటి ఉపాధ్యాయులను సర్దుబాటు చేసి చేయాలని. కానీ తెలంగాణ ప్రభుత్వం దాన్ని ఖండిస్తుంది. ఎందుకంటే సమస్యను పరిష్కరించాలి కానీ సమస్యను వాయిదా వేయడం అనేది పద్ధతి కాదు. ఇప్పటికైనా కూడా ఏ యొక్క ఎస్ఎస్ఏ ఉద్యోగ ఉపాధ్యాయులతో ఖచ్చితంగా చర్చించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ నిన్ననే చెప్పడం జరిగింది ఏబీ రెడ్డి గారికి, ఈ సభ లోపట శాసన మండలి లోపట ఈ యొక్క ఎస్ఎస్ఏ వాళ్ళ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించి వాళ్ళకి న్యాయం చేయాల్సినట్టు కూడా చెప్పడం జరిగింది.
ఇది సమగ్ర శిక్ష ఉద్యోగులకు తాపస్ పూర్తి సంఘీభావం తెలుపుతుందని చెప్పి ప్రకటిస్తున్నారు. mundhuchoopu Tirupathaiah, Mahabub Nagar.